హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? ఏమండోయ్, ఎండలు భయంకరంగా ఉన్నాయండి. బయట వెళ్తా ఉంటే అగ్గి మంటలో ఉన్నట్టుంది. పాపం మనకే, మనం ఇక్కడ ఏసీలో ఉండి మనకే ఇలా ఉంటే, మన ఇంటి దగ్గర పాపం మన ఫ్యామిలీ వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో ఆ ఎండకి. నిజం చెప్పనా ఫ్రెండ్స్, నిన్న నైటు పాపం, నిన్న ఆఫ్టర్నూన్ నుంచి ఒక పావురం బయటనే ఉండింది పాపం ఎండకి. మార్నింగ్ లేచి చూసే కొద్దికి చనిపోయిందండి. అలా ఉంది ఎండలు. ఫ్రెండ్స్, మీరు బాగా వాటర్ తీసుకోండి, విటమిన్ సి బాగా తీసుకోండి, హెల్తీ ఫుడ్ తీసుకోండి, టైం టు టైం తినండి ఫ్రెండ్స్ అందరూ. ఎందుకంటే మనం ఇంత దూరం వచ్చినాం, మన ఫ్యామిలీ కోసం మనం ఇంత దూరం వచ్చినాం, కష్టపడుకుంటున్నాం. మనం బాగుంటేనే కదండి మన ఫ్యామిలీ అయినా బాగుంటారు. మనం ఒక్కసారిగా మనం పడిపోయి మన వల్ల కాకుండా మన హెల్త్ బాగాలేకుండా వస్తే మన ఫ్యామిలీని ఎవరు పోషిస్తారు? పోనీ మనల్ని వీళ్ళు ఏమైనా చూస్తారా? ఎవరు చూడరండి. ఎందుకంటే మనం మన హెల్త్ మనమే చూసుకోవాలి, మన ఆరోగ్యం మనం కాపాడుకోవాలి. జాగ్రత్త ఫ్రెండ్స్, అందరూ బాగా వాటర్ తీసుకోండి, బాగా ఫుడ్ తీసుకోండి, ఎండలకి జాగ్రత్తగా ఉండండి. పాపం బయట ఎడారిలో ఉండే వాళ్ళు ఇంకా ఎంత కష్టపడుతున్నారో. దేవుడు వాళ్ళందరికీ హెల్ప్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొత్తగా ఓపెన్ చేసుకున్న అకౌంట్ని చాలా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. చాలా thanks friends మీకు అందరికీ. చాలా లైక్స్ వచ్చాయి, కామెంట్స్, బాగా ఫాలోవర్స్ కూడా వచ్చారు. చాలా thanks friends మీ అందరికీ. ఫ్రెండ్స్, నేను చెప్పినాను ఇదివరకు, ఇప్పటికి మూడు వీడియోలు, మూడు నాలుగు వీడియోలు ఏమో చేసినా నేను. మూడు నాలుగు వీడియోలు చేసి ఎన్నిసార్లు చెప్పేదండి మీకు, ఎన్నిసార్లు చెప్పేది, వాళ్ళకి అర్థమే అవ్వడం లేదు. బ్యాడ్ కామెంట్లు పెడితే నేనేం చేయాలి, నేనేం చేయాలి? బ్యాడ్ కామెంట్లు పెడితే అట్టనేసి అన్నీ మూసుకొని కూర్చోవాలా ఏంటి? బ్యాడ్ కామెంట్లు పెట్టినారు ఆ అక్కని పాపం, ఆ అక్క ఏదో, ఆ అక్క జస్ట్ పట్టుకుంటుంది అంటే కానీ, ఆ అక్క నువ్వు రికార్డింగ్ డ్యాన్సులు చేయి, నువ్వు అలా వేసుకొని చేయని ఆ అక్క ఏం చెప్పదు ఫ్రెండ్స్. కానీ ఈరోజు ఒక ఆయన వాయిస్ రికార్డు పెట్టి ఇన్బాక్స్లో పెట్టినాడు. మెసేజ్ పెట్టింటే నేను దాన్ని తీసి పెట్టింటా. వాయిస్ మెసేజ్ పెట్టినాడు. ఏమంటే, ఆ పాపని మొత్తానికి బాగా రికార్డింగ్ డాన్సర్ని చేసేసినావు అంటే, ఏం రికార్డింగ్ డాన్సులు చేసినాను రా బాబు నేను? ఏం రికార్డింగ్ డాన్సులు చేసినాను? ఇక్కడ స్టేజ్ల మీద ఎగిరి లంబాడి డ్రెస్సులు వేసుకుని ఏమైనా రికార్డింగ్ డాన్సులు చేసినానా? రికార్డింగ్ డాన్సులు చేపిస్తున్నావు అనేసి ఆ అక్కని అన్నారు. ఆ అక్కని ఎందుకు అంటారు? మీకేం అధికారం? నా ఇష్టం అండి. ఇప్పుడు నా ఇష్టం లేనిదే ఆ అక్క ఎలా చెప్తుంది? నాకే ఇష్టమై నేనే ఇలా వేస్తా, అలా వేస్తానంటే, నేను వేస్తానంటే ఆడికి వద్దంటుంది అక్క. వద్దు మే, అలా వేయొద్దు, ఇలా వేయొద్దు అంటుంది. నేనే కానీ ఇక ఎవరో అంటారనేసి మనం ఎందుకు మన ఆనందాలు మనం ఎందుకు పోగొట్టుకోవాలని నేనేస్తాను తప్ప ఆ అక్క ఏం చేయదు. జస్ట్ ఫోన్ ఇలా పట్టుకుంటుంది అంతే, కెమెరా వీడియో తీస్తుంది అంతే. ఆ అక్కని అన్నారండి. ఇన్ని రోజులు నన్ను ఏకడం అయిపోయింది, ఇప్పుడు ఆ అక్కని ఏకుతున్నారు. ఏం వస్తుందిరా అసలు మీకు? ఏం రా మీ బాధలు? ఏమో అసలు నాకైతే ఏమర్థం కాదు.